అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనము యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సంబంధించి వీడియోలు చూస్తున్నాం కదండి. ఆ పరంపర కొనసాగిస్తూ ఈరోజు మీకోసం ప్రత్యేకంగా ఒక వీడియోని అందిస్తున్నాను. మనమిప్పుడు యాదగిరిగుట్టలో పాతగుట్టలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్తున్నాము. ఎదురుగా కనిపిస్తున్నదే బస్టాండ్ అండి, yadagirigutta బస్టాండ్. అదిగో బస్సు బయటికి వస్తుంది కదా. ఆ రోడ్లు చూడండి ఎంత బాగా వేశారో. ఒకప్పటి యాదగిరిగుట్టకు ఇప్పటి యాదాద్రికి చాలా తేడా ఉందండి. నిజంగా ఎంత అద్భుతంగా దీన్ని పునరుద్ధరీకరించారంటే మాటల్లో చెప్పలేమండి. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. ఏది ఏమైనా అక్కడ ఉన్నది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. చూడండి రోడ్లు కూడా ఎంత బాగా ఉన్నాయి. ఆ పైనేనండి గుట్ట కనిపిస్తోంది కదా. ఒకప్పుడు గుట్టకు ఇప్పటి గుట్టకు ఎంత తేడా ఉంటుందంటే అసలు ఆశ్చర్యపోవడం మన వంతవుతుంది. అలాగే ఎంతో ఆనందిస్తాము కూడా. అద్దిగో చూడండి గాలి గోపురం ఇది. ఇక్కడ నుంచి సర్వదర్శనానికి మెట్ల మార్గం గుండా అలా వెళ్ళే వాళ్ళు అలా వెళ్తూ ఉంటారండి. చూస్తున్నారు కదా విశాలమైనటువంటి రోడ్లు, చక్కగా మనం ఇటు అటు తిరిగి వెళ్ళొచ్చు. అదిగో రోడ్లు చూడండి ఎంత బాగా ఉన్నాయి. బస్సు అక్కడ వెళుతోంది పైకి. అదిగో ఆ యొక్క గుట్ట మీదకి యాదగిరి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి yadagiri gutta yadadri అంటారు కదా. అట్లా రకరకాల చౌరస్తాలు, రోడ్లు, మలుపులు, చెట్లు, కొండలు అసలు మామూలుగా ఉండదండి. చాలా ప్రశాంతమైన వాతావరణము, చాలా హాయిగా ఉంటుంది. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధానానికి వచ్చినప్పుడు 1-2 రోజులు ఉండేలాగా వస్తే బెటర్ అండి. ఎందుకంటే ఏది మిస్ కాకుండా ప్రతిదీ చూడొచ్చు అన్నమాట. అంత బాగా ఉంటుంది. ప్రతి చోట మనం ఆగి ప్రశాంతంగా మనకు నచ్చినంతసేపు గడిపి వెళ్ళొచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, మేము కారులో వెళ్తున్నాము. అలా అలా వెళ్తూ వెళ్తూ ఉండి మాకు ఏమైందంటే బ్రేక్ఫాస్ట్ చేయాలి అని ఉండింది. అద్దిగో ఇక్కడికి వచ్చేసామండి. శ్రీ రాఘవేంద్ర ఉడిపి హోటల్ అన్నమాట. వెజ్ ఐటమ్స్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. రాఘవేంద్ర, శ్రీ రాఘవేంద్ర అంటే ఎక్కడైనా ఫేమసే, మీకు తెలిసిందే కదా. చాలా చోట్ల మనం టేస్ట్ చేసి ఉంటాము. ఇక్కడ కూడా మేము యాదాద్రిలో 2 రోజులు ఉన్నామండి. ఆ 2 రోజులు మేము బ్రేక్ఫాస్ట్లు కానీ భోజనాలు కానీ ఇక్కడే చేసాము. అదిగో మేము పూరి ఆర్డర్ చేసుకున్నాము, అలాగే దోశ కూడా ఆర్డర్ చేసామండి. ఎందుకంటే ఆ బయట ఫుల్ జనాలు ఉన్నారు అని లోపల ఏసీ రూమ్లో కూర్చొని ఇక్కడ ఫ్యామిలీ సెక్షన్లో కూర్చున్నామండి. అదిగో వాటర్ బాటిల్ ఇవ్వమంటే చల్ల నీళ్ళు ఇచ్చారు. ఒక్కోసారి ఏమో చల్ల నీళ్ళు కావాలంటే అప్పుడు దొరకవన్నమాట, వద్దు అన్నప్పుడేమో దొరుకుతాయి. అదిగో చూడండి, చిల్లు వాటర్ బాటిల్ పెట్టారు, గమనిస్తున్నారు కదా. అదిగో దోశ ఉంది, నేనేమో దోశ తెప్పించుకున్నాను. అదిగో మా అక్క ఒక పూరి పెట్టింది, తను తినలేదు. చాలా పెద్ద పూరీలు ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి నిజంగా. బ్రేక్ఫాస్ట్ చాలా యాదగిరిగుట్టలో ఎక్కడ చూసినా హోటల్స్ అవన్నీ ఉన్నాయి కానీ బట్ మేమైతే శ్రీ రాఘవేంద్ర ఉడిపిలో చేశాము. వెజ్ హోటల్ చాలా బాగున్నాయి. అదిగో మీరు ఇప్పుడు గమనించుంటారు, మీకు అర్థమై ఉంటుంది. మనం యాదగిరిగుట్టలో పాత గుట్టకు వెళ్తున్నాము. ఆ పాత గుట్టకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్ళే రోడ్డు ఇలా ఉంటుందన్నమాట. ఈ పాతగుట్ట రోడ్డుని ఎందుకో ఇది చెయ్యలేదండి. అటువైపు అంతా చాలా బాగా పునరుద్ధరీకరించారు. మరి ఈ రోడ్డుని ఎందుకు వదిలిపెట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్నది నాకు అర్థం కాలేదు. చూడండి ఎలా ఉందో రోడ్డు. అక్కడేమో చాలా తారు రోడ్డు, చాలా నీట్గా చుట్టూ అటువైపు ఇటువైపు చెట్లు, అదంతా బాగుంది. ఈ పాతగుట్ట పాత లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఈ రోడ్డును కూడా కొంచెం బాగు చేసింటే బాగుండేది అనిపించింది. ప్రభుత్వము మళ్ళీ ఆ యంత్రాంగం ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. అదిగో చూస్తున్నారు కదా, మనం అలా వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ జట్కాలు ఉంటాయండి, గుర్రబండ్లు. అదిగో గమనిస్తున్నారు కదా, అదో సరదా. పాత గుట్టకు చాలామంది యాదగిరి గుట్టలో ఇలా గుర్రబండ్ల మీద అదిగో ఆర్చ్ వచ్చింది, కమాను. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము, గమనిస్తున్నారు కదా. అయితే మేము వెళ్ళిన ఆ సమయంలోనే ఉన్నత న్యాయాధికారి అంటే న్యాయమూర్తి వచ్చారండి, హైకోర్టుకు సంబంధించి అనుకుంటాను. ప్రోటోకాల్ అదంతా ఉండింది, అందుకని మేము సైడుకు ఆగాల్సి వచ్చింది కొద్దిసేపు. ఆ తర్వాత మళ్ళీ మాకు కార్ని వెళ్ళడానికి అవకాశం ఇచ్చారు. అదిగో చూడండి, పోలీసు వాళ్ళు అందరు ఉన్నారు. అదిగో మా అమ్మాయి చూడండి, ఇక్కడ చిలక శాస్త్రం చెప్పించుకోవడానికి కూర్చున్నది. తను ఏమో చెప్తున్నాడు, తనేమో చాలా శ్రద్ధగా ఆలకిస్తోంది. అయితే పాతగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో మనకు ఫోటోగ్రఫీ కానీ వీడియోగ్రఫీ కానీ తీసుకునేది లేదండి. చాలా స్ట్రిక్ట్గా అసలు ఎవరో ఫోటో తీస్తే ఒక అమ్మాయిని పోలీస్ అతను పట్టుకొని చాలాసేపు ఇది చేశాడు. చిన్న అమ్మాయిని వదిలేయండి అని చెప్పేశాను అని అన్నాను నేను కూడా. అప్పుడు వదిలేశారు. పైపెచ్చు ఆ హైకోర్టు ఉన్నత న్యాయమూర్తి వచ్చారు కదా, కాస్త ఇది ఉన్నింది. అయితే ఆ పక్క నుంచి ఇలా ముందుకు వచ్చినట్లయితే మనకు ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుందండి. ఈ పాత గుట్టకు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకొని వెళ్తారు. ఇక్కడ చాలా కొండ గుట్ట చాలా ఇదిగా ఉంటుందండి. ఇది చాలా పురాతనమైనది, మీ అందరికీ తెలిసిందే. పక్కనే గుట్ట చూడండి ఎలా ఉందో, అదిగో చూడండి. ఇక్కడ రాళ్ళు గుట్టలు ఇవన్నీ చాలా ఇదిగా ఉంటుందండి. చెట్లు గమనిస్తున్నారు కదా.
ఈ పాత గుట్టకు వచ్చినట్లయితే మనం ఏదో వేరే ప్రపంచానికి, వేరే ప్రదేశానికి వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. అదే యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తే అదంతా అధునాతనంగా రోడ్లు కానీ అదంతా పునరుద్ధరీకరించారు కదా. అది ఇక్కడ ఎవరో చెట్టుకు ముడుపులు కడతారు. చాలా చోట్ల మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఏదో భగవంతుణ్ణి మొక్కుకొని ముడుపులు కట్టడం ఆనవాయితీగా మనం చూస్తూ ఉంటాం. చాలా బాగుందండి ఇది కూడా పాత yadagiri gutta. అంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా చాలా పవర్ఫుల్ అండి, చాలా బాగుంటుంది. మీకు చూపించలేకపోయాను, మేమైతే దర్శనం చేసుకున్నాము. అదిగో చూస్తున్నారు కదా, ఆ పక్కనే మెట్లు ఎక్కి ఇలా పైకి వచ్చినట్లయితే ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు. ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము. మేము మళ్ళీ కిందికి దిగి వెళ్తున్నామండి. అదిగో చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలంటే చాలా మెట్లుంటాయి. మెట్ల మార్గం గుండానే వెళ్ళాలి. మరీ పెద్ద పెద్ద మెట్లేమి ఉండవండి, మామూలుగా ఎక్కొచ్చు నిదానంగానే, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు అన్నమాట. చూడండి ఎంత విశాలమైనటువంటి ప్రదేశం ఉందా, చెట్లు. ఇక్కడ చాలామంది యాచకులు కూర్చొని ఉన్నారు అటువైపు ఇటువైపు. మనకు అదిగో చూడండి, ఇటువైపు అటువైపు చాలామంది ఉన్నారు. వరుసగా ఒక 20 మంది దాకా అటు ఇటు కూర్చున్నారు. అందరికి కలిపి మనం ఇంత డబ్బులు ఇచ్చేస్తే 100 200 ఇచ్చేస్తే వాళ్ళే పంచుకుంటారు. లేదంటే ఒక్కొక్కరికి మనం ఎక్కడిచ్చుకుంటూ వెళ్ళగలుగుతామండి. చాలామంది ఉన్నారు ఇక్కడ నుంచి అక్కడ దాకా. ఆ మెట్ల దగ్గర కూడా ఉన్నారండి, గమనిస్తున్నారు కదా. చాలా బాగుంటుందండి పాతగుట్ట కూడా. ఇదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని అక్కడ గుట్ట మీద చూడడం అదొక ఎక్స్పీరియన్స్, ఇక్కడ ఈ గుట్ట మీద ఇదొక ఎక్స్పీరియన్స్. అదిగో మా ఆవిడ అక్కడ యాచకులకు డబ్బులు ఇవ్వడానికి చూస్తుంది, గమనిస్తున్నారు కదా. చాలా బాగుంటుందండి ఇక్కడ కూడా. అయితే ఇక్కడ మీకు స్వామివారిని చూపించలేకపోయాను, అంటే లోపలికి కనీసం ఆలయ దేవుని సన్నిధైనా చూపించలేకపోయాను. ఎందుకంటే అక్కడ చాలా స్ట్రిక్ట్గా వాళ్ళు ఫోటో వీడియో తీయొద్దు అన్నారు, అక్కడ పెట్టారు. తీసే వాళ్ళను కూడా చాలా స్ట్రిక్ట్గా హెచ్చరించారన్నమాట. సో అందుకని నేను ఫోటో వీడియో తీసే సాహసం చేయలేదు, ఎందుకు అనవసరంగా మనం మాటలు అనిపించుకోవాలి అందుకోసం అని చెప్పేసి. ఏదేమైనా ఆ సన్నిధానానికి వచ్చాము, పాత లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాము అన్న తృప్తి ఉంది. అయితే మీకు చూపించలేకపోయాను అన్న ఫీల్ అయితే ఉంది మనసులో, కానీ మరి ఏం చేస్తామండి, మనం రూల్స్ని అతిక్రమించలేం కదా. అదిగో మా అమ్మాయి మా ఆవిడ వెనక వస్తుంది, ఇంకా వాళ్ళతో మాట్లాడుతూనే ఉంది, మరి వాళ్లకు డబ్బులు ఇస్తూనే ఉంది, సాటిస్ఫైడ్ అయింటారు వాళ్ళు. సో ఇదండి యాదగిరిగుట్టలో పాత లక్ష్మీ నరసింహస్వామి గుట్ట. చూశారు కదండి పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని, ఆలయ విశేషాలను. అలాగే మెట్ల మార్గం గుండా పైకి వచ్చాక అక్కడ రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని, అలాగే గుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు కదా. మీకు సకల దేవతల శుభాశిస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు నచ్చితే మీ మిత్రులకు కూడా షేర్ చేయడం మర్చిపోవద్దండి. మీ అందరికీ స్వామివారి అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Please watch, like, share and subscribe Sahitya TV.